సమస్యలను పరిష్కరించాలి ప్రజా సమస్యలను పరిష్కరించాలి ప్రజా సమస్యలను ఇవ్వాలి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి రైతులకు యూరియా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మోతే తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రధానంగా ఈ రాష్ట్రంలో రైతాంగం మొత్తం ఈరోజు యూరియా కొరతతో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నది గత నెల రోజులుగా యూరియా కోసం రైతులు కీలను నిలబడి రాత్రి పగలను తేడా లేకుండా ఇక్కడే పడుకొని మరి పస్తులుంటూ కూడా ఈరోజు రైతాంగం కూడా యూరియా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కానీ ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ యూరియాని రైతాంగానికి ఇచ్చే దాంట్లో చాలా ముద్దు నిద్రను ఎవరిస్తా ఉన్నారు ఇది కరెక్ట్ కాదు ఎందుకంటే ఈరోజు రైతు ఆరుగాలం కష్టం చేసి నాటు వేసి ఈరోజు యూరియా లేక మొత్తం కూడా పొలం కూడా మొత్తం ఎనిపోతున్నటువంటి పరిస్థితున్నది పచ్చ రోగం వచ్చి చనిపోతున్నటువంటి పరిస్థితున్నది కానీ ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కానీ ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితున్నది ప్రధానంగా మండల కేంద్రానికి రోజువారీగా వస్తున్నటువంటి మరి యూరియాను మరి ఇక్కడ ఉన్నటువంటి కొద్దిమంది అధికార పార్టీ నాయకులు కానీ ఇతర అధికారులు కూడా కొద్దిమంది మొత్తం కూడా బ్లాక్ మార్కెట్ కూడా యూరియాను తరలిస్తున్నటువంటి పరిస్థితున్నది దీని మూలంగా రోజుకు రెండు లారీలు వచ్చినా కూడా రైతులకు యూరియా దొరకనటువంటి పరిస్థితున్నది అందుకోసమే ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం రైతాంగానికి కావాల్సినటువంటి యూరియాను ఈరోజు అందుబాటులో ఉంచాలి రైతులు కూడా గత నెల రోజులుగా మరి రైతులు మరి ఇక్కడే పడుకుంటారు కాబట్టి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అదే విధంగా ఇక్కడ కూడా రెవెన్యూ సమస్యలు కూడా ఉన్నాయి ఈ మండల వ్యాప్తంగా అనేక మంది రైతులు కూడా ఇక్కడ రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం రోజుకు వందలాది మంది కూడా తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతా ఉన్నారు కానీ ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ కానీ అధికారులు కూడా ఎక్కడ కూడా వచ్చినటువంటి రైతుల పట్ల ఎక్కడ కూడా ఏమాత్రం కూడా జాలి లేకుండా రోజుల కొద్ది నెలల కొద్ది కూడా మరి రైతాంగాన్ని తిప్పుకుంటున్నాడు తప్ప ఏ ఒక్క రైతు కూడా ఈరోజు రైతాంగ సమస్యలు రెవెన్యూ సమస్యలు పరిష్కరించట్లేదు అదేవిధంగా సాదా పరిణామాలు కూడా మరి చేయాలని చెప్పేసి కోర్టు డైరెక్షన్ ఇచ్చింది కానీ ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి కానీ ఇక్కడ అధికారం నుంచి కూడా ఎలాంటి చలనం లేకపోవడం చాలా దురదృష్టకరం అదేవిధంగా అసైన్మెంట్ భూములు కూడా ఈ మండలంలో అత్యధికంగా ఇక్కడ ఎస్సీలు కానీ అదేవిధంగా మరి బడుగు బలహీన వర్గాల ప్రజలు కూడా ఎక్కువ మంది సేవలు చేసుకుంటారు వాళ్ళకి ఇంతవరకు కూడా వాళ్ళు పట్టణాలు లేకపోవడంతో కూడా వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం వెంటనే రెవెన్యూ సమస్యలు కూడా పరిష్కరించారు